ప్రభుత్వం అందజేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన కొంత అప్డేట్ అయితే తెలియజేస్తాను. మనకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది అందజేస్తామని రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు చొప్పున తెలంగాణ వ్యాప్తంగా రానున్న నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఇల్లు అనేది అందజేస్తామని రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు తెలంగాణ వ్యాప్తంగా ఒక్క ఇందిరమ్మ ఇళ్ల పథకం కోసం మాత్రమే ఎనభై లక్షల మందికి సంబంధించిన అప్లికేషన్లు వచ్చాయని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే మనకు కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇచ్చిన అప్డేట్ ప్రకారం మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి అయితే లింక్ చేయడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి మొదటి విడతలో భాగంగా ఎవరికైతే ఇంటి స్థలం కలిగిన లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే మొదటి విడతలో భాగంగా ఇల్లు నిర్మించుకునే అవకాశాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్న ఈ యొక్క కీలక అప్డేట్ ప్రకారం తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ముందుగా ఎవరికైతే ఈ యొక్క సొంత స్థలం కలిగిన లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. మనకు తెలంగాణ ప్రభుత్వం L one, L two, L three అనే ఈ యొక్క మూడు కేటగిరీల్లో ఇల్లు నిర్మించాలని అయితే నిర్ణయించడం జరిగింది. మొదటి విడతలో భాగంగా అంటే ఎల్ వన్ లో ఎవరికైతే సొంత స్థలం కలిగి ఉన్నారో వారికి మాత్రమే నిర్మిస్తారు.